Hello friends, Bhakthi Samayam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రుల్లో మూడవ రోజైన సెప్టెంబర్ 24వ తేదీ ఆశ్వేజ శుద్ధ తదియా నాడు అనగా బుధవారం అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, అలానే ఏ రంగు చీరని అమ్మవారికి కట్టాలి, ఏ మంత్రాల్ని పఠించాలో మరియు అమ్మవారి ఆవిర్భావం గురించి ఈ వీడియో ద్వారా చక్కగా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆ తర్వాత బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. అలానే భక్తి స్తోత్రాస్కి సంబంధించిన మా ఆండ్రాయిడ్ అప్లికేషన్స్ ప్లే స్టోర్లో ఉన్నాయి. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడో రోజైన సెప్టెంబర్ 24వ తేదీ ఆశ్వేజ శుద్ధ తదియ బుధవారం దుర్గా అమ్మవారు భక్తులకు అన్నపూర్ణాదేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు. ఈ రోజున తిథి సమయం తదియా తిథి వచ్చేసి సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం తెల్లవారుజామున 4:51 ప్రారంభమై సెప్టెంబర్ 25వ తేదీ గురువారం ఉదయం 7:06 వరకు ఉంటుంది. ఇక చిత్తా నక్షత్రం వచ్చేసి సెప్టెంబర్ 23వ తేదీ మధ్యాహ్నం 1:40 ప్రారంభమై సెప్టెంబర్ 24వ తేదీ సాయంత్రం 4:16 వరకు ఉంటుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థం భిక్షాం దేహిక పార్వతి. అలానే ఈ క్రింది మంత్రం కూడా చదువుకోండి. నిత్యానందకరి వరభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల లోక పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అంటూ కొలిచే ఈ అన్నపూర్ణాదేవి సకల జీవరాశులకు ఆహారాన్ని అందించే దేవత. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు కదా, అలాంటి అన్నాన్ని ప్రసాదించేది అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణ అనేది రెండు పదాల కలయిక. అన్న అంటే ఆహారం మరియు పూర్ణ అంటే పూర్తిగా నిండిపోయింది. ఆమె శివుని భార్య అయిన పార్వతీదేవి అవతారం. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని మాత్రం అన్నపూర్ణమ్మ తీరుస్తుంది అని నానుడి. ఈరోజు అన్నదానం చేయడం చాలా విశేషం. అన్ని దానాల్లోకి అన్నదానం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. సాక్షాత్ పరమశివుడికే ఆహారాన్ని భిక్ష వేసిన అన్నపూర్ణ ఆలయం గురించి ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాలి. అసలు కాశీలో అన్నపూర్ణాదేవి ఎలా ఆవిర్భవించిందో మీకు తెలుసా? అది ఇప్పుడు తెలుసుకుందాం. అన్నపూర్ణాదేవి కథ.
శివుడు మరియు పార్వతీదేవి పాచికల ఆట ఆడుతుండగా వారి ఆట చాలా ఆసక్తిగా మారింది. వారు పందెం కట్టడం కూడా ప్రారంభించారు. పార్వతి తన ఆభరణాలను, శివుడు తన త్రిశూలాన్ని పందెంలో ఉంచగా శివుడు ఓడిపోయి తన త్రిశూలాన్ని కోల్పోయాడు. ఆ తర్వాత శివుడు త్రిశూలాన్ని తిరిగి పొందడానికి తన పామును పందెంగా పెడతాడు. శివుడు ఈ ఆటలో కూడా ఓడిపోయాడు. అలా మరింతగా ఆడుతూ మరింతగా పోగొట్టుకుంటూ పందెంలో ఓడిపోయాడు. చివరికి శివుడు తన భిక్షాపాత్రతో సహా అన్నీ కోల్పోయాడు. శివుడు చాలా అవమానంగా భావించి విష్ణువుని కలవడానికి దేవదారు అడవికి వెళ్లి విష్ణువుకి జరిగిందంతా వివరించాడు. విష్ణువు శివుడిని మళ్లీ ఆట ఆడమని కోరి ఇంతకు ముందు కోల్పోయిందంతా తిరిగి వచ్చేలా చేస్తానని వాగ్దానం చేస్తాడు. శివుడు విష్ణువు సలహాను స్వీకరించి మళ్లీ పాచికల ఆట ఆడి గెలవటం ప్రారంభించాడు. శివుని ఈ అకస్మాత్తు గెలుపులు పార్వతీదేవికి సందేహాల్ని కలిగించాయి. దానితో శివుడిని మోసగాడిగా భావించి దూషిస్తుంది. ఇది వారిద్దరి మధ్య వాగ్వాదానికి దారితీసింది. ఈ వాగ్వాదాన్ని భరించలేని విష్ణువు చివరికి ప్రత్యక్షమై తన కోరిక మేరకే ఆటలోని పాచికలు కదిలాయని మరియు మీరు ఆడుతున్నారనే భ్రమలో మాత్రమే ఉన్నారని వారికి చెప్తాడు. దీనికి శివుడు భౌతికమైనవన్నీ కేవలం భ్రమ లేదా మాయ అని, చివరికి మనం తినే ఆహారం కూడా మాయ అని అంటాడు. ఇది పార్వతీదేవికి కోపం తెప్పిస్తుంది. ఆహారం భ్రమ అని ఆమె అంగీకరించలేకపోతుంది. ఆహారాన్ని భ్రమ అని పిలవడం అంటే తనను భ్రమ అని పిలవడానికి సమానమని భావించి శివుడికి మరియు ప్రపంచానికి తన ప్రాముఖ్యతను, అలాగే ఆహారం లేకుండా ప్రపంచం ఎలా మనుగడ సాగిస్తుందో చూడాలని అనుకుంటున్నానని చెప్పి అదృశ్యమవుతుంది. పార్వతీదేవి అదృశ్యం అవగానే ప్రకృతి అంతా స్తంభించిపోయింది. ఋతువులు స్తంభించిపోయాయి. అంతా నిర్మానుష్యంగా మారింది. భూములు నిస్సారంగా మారాయి. ఇది తీవ్రమైన కరువుకు దారితీసింది. దేవతలు, మానవులు మరియు రాక్షసులు అందరూ ఆహారం కోసం అలమటించి దేవి కోసం ప్రార్థించసాగారు. ఆ ప్రార్థనలు విన్న పార్వతీదేవి ఆమె పిల్లలు ఆకలితో నశించడం చూడలేక కాశీలో అన్నపూర్ణాదేవిగా అవతరించి ఆకలి తీర్చడం ప్రారంభించింది. శివుడు తన తప్పును గ్రహించి కాశీలో పార్వతీదేవి ముందు తన భిక్షాటన గిన్నెతో ప్రత్యక్షమయ్యాడు. ఆహారాన్ని ఒక భ్రమగా తోసిపుచ్చలేమని, తన శరీరాన్ని అలాగే అంతర్గత ఆత్మను పోషించాల్సిన అవసరం ఉందని తన తప్పును గ్రహించానని చెప్తాడు. అప్పటి నుండి పార్వతీదేవిని ఆహార దేవతైన అన్నపూర్ణాదేవిగా పూజిస్తారు. అప్పటి నుంచి ఎవరైనా పవిత్ర స్ఫూర్తితో ఆహారాన్ని వండితే అన్నపూర్ణాదేవి దీవించినంత పవిత్రంగా మారుతుందని భక్తులు నమ్ముతారు. ఇప్పుడు అన్నపూర్ణాదేవి అలంకారం చూద్దాం. అన్నపూర్ణాదేవి ఒక చేతిలో బంగారు గరిట మరియు మరొక చేతిలో బియ్యంతో నిండిన రత్నాలతో పొదిగిన గిన్నెతో సింహాసనంపై ఆసీనురాలై తన భర్త అయిన శివుని భిక్షాపాత్రలో భిక్ష వేస్తూ దర్శనమిస్తుంది. ఇక ఈ తిథిలో అమ్మవారు గంధపు పసుపు రంగు చీరలో దర్శనమిస్తారు. ఇక అమ్మవారిని ఈ రోజున పొగడ పూలతో పూజిస్తే చాలా మంచిది. లేదా ఏదైనా సరే తెల్లని పుష్పాలతో పూజించాలి. విజయవాడ శ్రీ కనకదుర్గ ఆలయం ప్రకారం అమ్మవారికి నివేదించాల్సిన Prasadam దద్దోజనం మరియు కట్టె పొంగలి.
దద్దోజనం అనగా పెరుగుతో చేసిన అన్నం మరియు కట్టెపొంగలి అంటే పెసరపప్పు బియ్యంతో చేసే పదార్థం. ఈ రెండు పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున నిషేధించవలసినవి తరిగిన వస్తువులను ఆహారంలో తీసుకోకూడదు. ఈ విధంగా అమ్మవారిని పూజించడం వలన కలిగే పూజా ఫలితం ధనధాన్యములకు లోటు ఉండదు. ఇక ఈరోజు పఠించాల్సిన అన్నపూర్ణాదేవి మంత్రాలు చూద్దాం. శంకరాచార్య స్వరపరిచిన శ్రీ అన్నపూర్ణ అష్టకం పాటించడం వలన వివేకం మరియు పరిత్యాగం కలుగుతాయని భావిస్తారు.
ఈ రోజున పఠించాల్సిన బీజాక్షర మంత్రం
హ్రీం శ్రీం క్లీం ఓం నమో భగవత్ అన్నపూర్ణేషి మమాభిలషిత మహిదేవ్యన్నం స్వాహ
అనే బీజాక్షర మంత్రాన్ని జపించాలి.
ఇంకా ఈరోజు పఠించాల్సిన మంత్రాలు అన్నపూర్ణ అష్టోత్తరం మరియు స్తోత్రాలు. ఏదైనా ఆహారాన్ని సేవించే ముందు హిందువులు ఈ క్రింది ప్రార్థనను జపిస్తారు. ఓం అన్నపూర్ణాయై నమః, ఓం సదాపూర్ణాయై నమః, ఓం హ్రీం నమో భగవతీ మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ, ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవత్యే మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ అని జపించాలి. అన్నపూర్ణ గాయత్రి మంత్రం చూద్దాం.
ఓం భగవత్యై విద్మహే మహేశ్వర్యై ధీమహి తన్నో అన్నపూర్ణ ప్రచోదయాత్.
అలానే ఈ మంత్రాలు ఏమైనా చదవడానికి వీలు కాకపోతే ఓం శ్రీ మాత్రే నమః అని అమ్మవారిని పూజించుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అంటే అమ్మవారికి చాలా ఇష్టం.
ఈ విధంగా అమ్మవారిని పూజిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. అలానే మధుర భాషణ, సమయస్ఫూర్తి, వాక్శుద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యము కలుగుతాయి. మానవుణ్ణి సకల సంపూర్ణుడిగా ఈ దేవి అనుగ్రహిస్తుంది. ఇంకనూ ఈ అమ్మను ధ్యానిస్తే జాతకంలో ఉన్న సర్పదోష తీవ్రత తగ్గుతుంది. అలానే సంతానం కావాలనుకునే వారికి కూడా సంతానం కలుగుతుంది.
ఈ దేవతకు అంకితం చేయబడిన కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి. వాటిలో హోర్నాడు పట్టణంలో తుంగభద్ర నది ఒడ్డున అగస్త్య మహర్షి స్థాపించిన అన్నపూర్ణ దేవాలయం, అలానే వారణాసి నగరంలోని అన్నపూర్ణాదేవి మందిరం ప్రముఖమైనవి. అక్షయ తృతీయ రోజున అన్నపూర్ణాదేవి జన్మదినంగా పరిగణించబడుతుంది. కాబట్టి బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడానికి ఆ రోజు చాలా శుభప్రదమని భక్తులు నమ్ముతారు. ఇదండి నవరాత్రుల్లో మూడవ రోజు అలంకరణలు, నైవేద్యం, అమ్మకి ఏ చీర కట్టాలో అలానే ఏ మంత్రాలను పఠించాలో మరియు అమ్మవారు ఎలా ఆవిర్భవించారో తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా Bhakthi Samayam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
Thanks for watching.